ఉగాది పేరు వినగానే మనసులో కొత్త ఉత్సాహం వెల్లివిరుస్తుంది. కానీ ఈ పండుగ వెనుక ఉన్న మహత్యం మీకు తెలుసా? పురాణాల ప్రకారం ఈ రోజునే బ్రహ్మదేవుడు సృష్టిని ప్రారంభించాడు. అందుకే ఉగాదిని కొత్త సంవత్సరారంభంగా జరుపుకుంటారు. ఇంకొక కథ ప్రకారం లంకా విజయం తర్వాత రాముడు అయోధ్య చేరి ఈ రోజునే పట్టాభిషేకం పొందాడు. శాస్త్ర పండితుల అభిప్రాయం ప్రకారం శ్రీకృష్ణ పరమాత్ముడు భూలోకాన్ని విడిచిన వెంటనే కలియుగం ప్రారంభమైనదట. ఉగాది అంటే కొత్త ఆశలు, కొత్త సంకల్పాలు, కొత్త ప్రారంభం. అందుకే ఈ రోజున ప్రత్యేకంగా ఉగాది పచ్చడి తింటారు. ఆరు రుచులు అనగా తీపి, చేదు, ఉప్పు, వగరు, పులుపు, కారం. ఇవి జీవితంలో వచ్చే అనుభవాలను ఇస్తాయి. పండుగ అంటే ఆనందం పంచుకోవడం. ఈ ఉగాది మీ జీవితంలో సిరి సంపదలు తెచ్చిపెట్టాలని కోరుకుంటూ మీకు మా హృదయపూర్వక ఉగాది శుభాకాంక్షలు. మీకు కొత్త సంవత్సరంలో ఆనందం, ఆరోగ్యం కలగాలని కోరుకుంటున్నాం. మరిన్ని భక్తి విశేషాల గురించి మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.